హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని తమ్నైల్ చూశారు కదండి, ఎంత తిన్నా బోర్ కొట్టని పులిహోర అన్నాను కదా. ఈ పులిహోరకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ గోంగూర అండి. ఈ గోంగూర పులిహోర అండి రుచి అద్భుతంగా ఉంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, చాలా కమ్మగా ఉండే ఈ గోంగూర పులిహోర తయారు చేసుకోవడం చిటికెలో పనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం అయితే కొద్దిగా కాబూలీ శనగలు ఉంటాయి కదండి, ఇవి కంపల్సరీగా వేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిని చిన్న కప్పుతో కప్పు శనగలు ముందు రోజు రాత్రి నానబెట్టేసుకొని మర్నాడు రైస్ కుక్కర్లో పెట్టుకుంటాం కదా, అప్పుడు పైన కొద్ది నీళ్ళు వేసి పెట్టేసుకోవాలండి. అవి ఉడుకుతాయి. ఉడికేలోగా మనం వేరే ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ఒక స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఇవి కొంచెం ఒకసారి వేగిన తర్వాత మనం చిన్న కట్టలండి, పావు కేజీ రైస్కి చేస్తున్నాను నేను, అందుకు చిన్నగా ఉండే ఈ గోంగూర నాలుగు కట్టలండి, చిన్న సన్న చిన్న కట్టలు ఉంటాయి కదా, అవి నాలుగు గోంగూర కట్టలు తీసుకొని శుభ్రంగా ఆకులు తీసుకొని కడిగేసి నీరు లేకుండా కొంచెం ఒకసారి ఒక ఐదు నిమిషాలు క్లాత్ మీద పెట్టి ఆరబెట్టుకోవాలన్నమాట. అలా లేకపో అలా ఆరబెట్టుకుంటే అప్పుడు మనకి తెమడలా ఉండదండి. లేకపోతే తడి ఉంటే ఆకు తెమడలా అయిపోద్ది అన్నమాట, ఇలా జిగురుగా వచ్చేస్తుంది. అందుకు తడి లేకుండా ఒకసారి ఆరబెట్టిన తర్వాత అప్పుడు మనం వేగిన తాలింపులో వేసుకొని చక్కగా వేయించుకోవాలన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు వేగితే ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. దీన్ని తీసి వేరే ప్లేట్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం చల్లారబెట్టుకుందాం. ఈలోగా కుక్కర్ కూడా మనకి విజిల్ వచ్చిందండి, అన్నం కూడా ఉడికిపోయింది. తీస్తే శనగల్లోని ఇలాగా ఉడికిపోయి మెత్తగా ఉడికిపోయి దీంట్లో ఒకవేళ ఎక్సెస్ వాటర్ ఏదైనా ఉంటే తీసేసుకోవచ్చండి. శనగల్లోని వాటర్ ఉంటే ఏ రసంలోనో కర్రీలోనో వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు చల్లారిపోయిన గోంగూరని ఒకే ఒక్క పలస ఇచ్చుకుంటే మిక్సీలో పట్టుకొని ఒక్క పలస, ఎక్కువ అక్కర్లేదు, ఒకసారి తిప్పితే సరిపోద్దండి. దాన్ని పక్కన పెట్టుకుందాం. ఉడికించిన శనగలు పేస్ట్ చేసుకున్న గోంగూర పక్కన పెట్టుకొని పులిహోర చేసుకోవడానికి గిన్నె కళాయిలోకి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఒక స్పూను వేరుశనగ పలుకులు, ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకొని ఈ మూడు కూడా చక్కగా దోరగా వేగాలి. సగం వేగిన తర్వాత మనం ఒక స్పూను లేదా అర స్పూను ఆవాలు వేసుకోండి. అలాగే అర స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకొని ఈ జీలకర్ర ఆవాలతో పాటు పప్పులు మరొక నిమిషం వేగిన తర్వాత మన కారానికి సరిపడగా పచ్చిమిరపకాయలు ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు, రెండు ఇంచీలు సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు తీసుకోవాలండి. మనం కా పచ్చడిలో కూడా కారం వేసుకున్నాం, చూసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోండి మీ కారానికి తగినట్టుగా. అవి పోపు అంతా బాగా వేగాలండి. ఒక రెండు మూడు నిమిషాలు పోపు పప్పులన్నీ దోరగా వేగిన తర్వాత అప్పుడు మనం ఉడికించుకున్న శనగలు వేసుకొని, కాబూలీ శనగలు ఉడికించుకున్నాం కదా, అవి వేసుకొని చక్కగా మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని కలుపుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలండి శనగలు కూడా. అలా వేగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకునే గోంగూర పేస్ట్ వేసుకొని చక్కగా ఇవంతా కూడా ఈ పోపులన్నీ ఈ గోంగూర కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. అంతా బాగా కలిసిపోయిన తర్వాత అప్పుడు మనం రుచికి సరిపడగా ఉప్పు పసుపు వేసుకుందాం. ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని చక్కగా ఈ ఉప్పు పసుపు కూడా ఈ గోంగూర పేస్టు ఈ పోపులు అన్నీ కలిసేటట్టు కలుపుకుందాం. అయితే ఈ పులిహోరకి అండి, గోంగూర పులిహోరకి ఈ కాబూలీ శనగలు చాలా రుచిగా ఉంటాయి. పైగా మనకి ప్రోటీను, కాల్షియము అన్నీ కూడా శరీరానికి సరిగ్గా సెట్ అవుతాయి అన్నమాట. బాగుంటుంది, చాలా బాగుంటుంది. మా విడిచిపెట్టకుండా, స్కిప్ చేయకుండా ఖచ్చితంగా శనగలు మాత్రం వేసుకోండి. అలా దగ్గరగా వేగిపోయింది కదండి, ఒక నిమిషం వేయించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం పావు కే పావు పావు కేజీ బియ్యం వండుకున్నాం కదండి, ఈ సోనా మసూరి రైస్, అవి తీసి పొడి పొడిగా చేసుకొని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ పులిహోర పేస్ట్లో వేసుకోవాలండి. గోంగూర ఇవన్నీ వేగిపోయి కదా, ఆ పేస్ట్లో వేసుకొని ఈ అన్నాన్ని బా అన్నానికి బాగా కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. చక్కగా మంటను మాత్రం మీడియంలో పెట్టేసుకోండి, మీడియం టు సిమ్లో పెట్టేసుకోండి. పెట్టుకొని చక్కగా ఈ పోపు అంతా దీనికి పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత చూడండి ఎంత ఇలా భలే గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉంటుందండి. ఒక వర్షం పడుతూ ఉందనుకోండి, అప్పుడు మన దగ్గర గోంగూర అవైలబుల్గా ఉందనుకోండి, అప్పుడు ఇలాగ పచ్చడి ఇలాగ మిక్సీ పట్టుకొని గోంగూర వేయించి మిక్సీ పట్టుకొని తయారు చేసుకోండి. ఈ పులిహోర అందరికీ ఇంటిల్లిపాదికి నచ్చుతుందండి. తిన్న తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇంక స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా వడ్డించుకోండి. చాలా కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా భలే ఉంటుందండి. ఇలాంటి గోంగూర పులిహోర నేను ఎప్పుడైనా చేశాను అనుకోండి, టిఫిన్ దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ డిన్నర్ వరకు ఇదే తింటానండి. అంత నచ్చుతుంది, అంత బాగుంటుంది కూడా. గోంగూర ఫ్లేవర్ ఇష్టపడిన వాళ్ళకి ఈ పులిహోర చాలా చాలా బాగుంటుంది, నచ్చుతుందండి. వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పనిసరిగా మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదురుతుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదండి. అయితే ఈ ఈ పులిహోరకి మాత్రం తింటే కొంచెం వేడి చేస్తుంది, ఎక్కువ తింటే కొద్దిగా మజ్జిగ మాత్రం ఆ రోజు పుచ్చుకోవాలండి. సో ఇంతేనండి ఈ గోంగూర పులిహోర వీడియో. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.